సమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను.
మహాసమాజములో నిన్ను గూర్చి కీర్తన పాడెదను.
ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను.
ఆయన యందు భయభక్తులు గల ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను.
దీనులు భోజనం చేసి తృప్తి నొందెదరు.
దీనులు భోజనం చేసి తృప్తి నొందెదరు.
యెహోవా వెదుకువారు ఆయన స్తుతించెదరు.
యెహోవా వెదుకువారు ఆయన స్తుతించెదరు.
మీ హృదయములు
మీ హృదయములు
నిత్యము బ్రతుకును.
నిత్యము బ్రతుకును.
భూదిగంతము నివాసులారా జ్ఞాపకం చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు.
భూదిగంత నివాసులకు జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనులు
అందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యం యెహోవాదే, అన్ని జనుల్లో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుతున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు.
భూమి మీద
తమ ప్రాణం కాపాడుకోలేక మట్టి పాలగున వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయన సేవించెదరు. రాబో తరమునకు ప్రభు గూర్చి విచారింతురు. వారు వచ్చి ఆయన దీన్ని చేసెనని పుట్టబో ప్రజలకు తెలియజేస్తురు. ఆయన నీతిని వారికి ప్రచురపరచును.
ఆయన నీతిని వారికి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. అందరూ కూర్చోండి. ఈ కీర్తన గ్రంథము, కీర్తనలు 20వ కీర్తన 31 చరణంలో నుండి. ఈరోజు ఇలాగా దేవాదేవుడు మనం ఇంట్లో చదవడానికి, ధ్యానించడానికి సమయం బట్టి వందనాలు చేస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. మన మధ్య మన సేవకులైన అజయ్ గారు రాకపోయిన వారము అన్ని కొన్ని సమస్యలు, కొన్ని ప్రాబ్లమ్స్ రాలేక అయినప్పటికీ కూడా దేవుడు ఆ సంఘం నడిపించడానికి మన వాడుకున్న దాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. అందుగా ఇంట్రెస్ట్గా చాలా ఆరాధించాలి, పాడాలని, దేవుని యొక్క సంఘంలో కలవాలని ఎంతో మనం ఎప్పుడు కలుగుతున్న దేవునికి వందనాలు తెలుస్తున్నాం. చాలా సంతోషం అండి. క్రమేపీ క్రమేపీ జరుగుతున్న క్రమంలో, ఆ ఆరాధన జరుగుతున్న క్రమంలో సంఘ ఐక్యతను సాధించడానికి అందరూ సమకూడి దేవుని ఆరాధించడం ఎంతైనా చెప్పుకోదగ్గ విషయం. మీ అందరి ఒకసారి మా వందనాలు తెలుస్తున్నాం. మీరు లేకపోతే కొంత నిరాశకు మేము గురవుతాం. ఎందుకంటే దేవాదేవుడు సన్నిధిలో అందరూ కొంత సంఘం కలిగి దేవుని ఆరాధించడంలో, పాటలతో ఆరాధించడంలో, వాక్యం చెప్పడంలో జరుగుతుంటే కొంత ఒకరికొకరు ఎంకరేజ్గా, ఒకరికొకరు మనం ఎంకరేజ్ చేసుకుంటున్నప్పుడు సంఘం బలపడటానికి ఆస్కారం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఈ కీర్తనలో 15వ వచనం నుంచి 17, 18, 19 ఇవన్నీ మనం చదువుతున్నప్పుడు ఆ శిలువలో జరిగిన ఆ కార్యం అంటే దేవాదేవుడు యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చిన ఆ యొక్క శిలువలో మరణించే సమయం ముందు ఆ సీట్ వేసుకోవడం, ఆయన కొట్టడం, నెక్స్ట్ ఇవన్నీ ఆ వస్త్రములు ఆ సీట్లు పంచుకోవడం అనేది ఇవన్నీ ఈ వచనాలు అంటే ఎముకలన్నీ అంటే ఆయన నేను లెక్కింపగలనా, వారు విధంగా చేతున్నారు, ఆ వస్త్రములు వారు పంచుకుంటున్నారు, ఈ వరకు సీట్లు వేసుకుంటున్నారు. ఈ వచనాలన్నీ మన కొత్త నిబంధనలో మనం చూస్తుంటాం. ఎలాగంటే ప్రవచన అంటే దేవుని యొక్క రాక ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకున్నది అంటే యేసు క్రీస్తు వారు ఈ లోకమునికి రావాల్సి ఉన్నది అని ప్రవక్తల ద్వారా, అనేక మంది ప్రవక్తల ద్వారా, దైవజనుల ద్వారా ఆ దేవాదేవుడు వారితో ఈ లోకమునకు ఆ అంటే ప్రవచనం ద్వారా మాట్లాడినట్లుగా కొన్ని ప్రవచనాలు ఎత్తేసి కీర్తనలో కానీ ఆ కొన్ని గ్రంథ మలాకు కానీ కొన్ని గ్రంథాలలో యేసు ప్రభు వారు వస్తారు. వచ్చిన కాడ నుంచి ఎలాగ వస్తాడు, ఎలాగ చనిపోతాడు అనే కార్యక్రమం మొత్తం అంటే ఇక్కడ జరుగుతున్న క్రియలు మొత్తం ఎలాగ జరుగుతుంది, ఈ భూలోకంలో క్రీస్తు వారు ఎలా పుడతాడు, మొదటగా ఎలా పుడతాడు, పుట్టిన తర్వాత ఎలా పరిచయం చేస్తాడు, ఎలా వాక్యం నెరవేరుస్తాడు, ఆ వాక్యం నెరవేర్చిన తర్వాత ఆ శిలువ కార్యక్రమం ఎలా జరుగుతుంది అనేది కూడా క్లియర్ కట్టుగా అంటే ప్రవచనాత్మకంగా తూచ తప్పకోకుండా ఒక పొల్లైన పోకోకుండా నెరవేర్చిన గ్రంథము ఇది బైబిల్ గ్రంథం అండి. నిజంగా ఆ క్రీస్తు వారు మరణించక ముందు జరిగిన ప్రవచనాలు కొన్ని వేల వేల జ్ఞాపకం ఉన్నదండి. ఇవాళ లోకంలో అనేకమైన ప్రవచనాలు చెబుతున్నారు, అనేకమైన లోక అంటే రేపు ఏం జరిగిపోతుందని మానవ రీతిగా మానవ ఆలోచనలతో ఫలానా జరగబోతుంది, ఫలానా ఇది అదైతే అని చెప్తున్నారు. కానీ కొన్నాళ్ళకి ఏమవుతుందని జరగట్లేదు. నిజంగా ఈ రోజు ఈ మధ్య కాలంలో జరిగిన వ్యవహారం ఏంటంటే జరిగిన రాజకీయ విధానంలో ఫలానా ముఖ్యమంత్రి, ఫలానా జగనే ముఖ్యమంత్రి అవుతాడు, జగనే పరిపాలన చేస్తాడు, ఆయన తప్ప ఇంకెవరు రారని చెప్పేసి మానవ రీతిగా అనేక మంది జాతకం అంటారు, అంటే జరగబోయేదని చెప్పారు. చాలా మంది మనం వార్తలు వింటాం, అంటే ఖచ్చితంగా జరుగుతుందని జాతకులు తెలుసుకున్న వారు మన జాతక ఫలాలు చూసేసి అవి చూసి ఈ చూసి జనాలు మాయపించినట్టుగా చెప్పేస్తారు. ఇంకా ఫలానా వాడు ఖచ్చితంగా ఈ రాజు 20 సంవత్సరాలు వెళ్తారు, 15 సంవత్సరాలు వెళ్తారని చెప్పేసి ఏదో ఆధారం చేసేసుకొని ఏదో నక్షత్రాలు అవన్నీ ఆధారం చేసుకొని వాడు చెప్పేస్తారు. చివరికి ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
జరగదు.
జరగదు.
జరగదు. జరిగితే ఇక నా అంతటా వాడు లేదనుకుని చెప్పుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే వారు చెప్పింది జరగదండి. ఏదైనా దైవికంగా ఏదైతే ప్రవచనం ప్రవక్త ద్వారా నెరవేర్పులో ఉన్నదో ఆ ప్రవచనం ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో నెరవేర్చినట్టు మనం చూస్తాం. అంటే ఆ ప్రవచనం నెరవేర్చుకోకుండా చెప్పిన వాక్యంలో ఏ కొంత ఆ తప్పు కానీ ఏదైనా జరగకోకుండా ఉంటే వాక్యం ఈ విధంగా మన భారతదేశం కానీ నలుమూల అంటే ప్రపంచవ్యాప్తం కూడా విస్తరింప చేసేది కాదు ఈ గ్రంథం. అంత ప్రాముఖ్యమైన గ్రంథం అండి. నిజంగా కీర్తనలో రాసినప్పుడు ఆ యేసు ప్రభు వారు ఈ భూమి మీద లేరండి. ఈ కీర్తనలు రాసినప్పుడు ప్రవచించినప్పుడు ఈ కార్యక్రమం అనేది లేదు. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవాదేవుడు భక్తుల ద్వారా ఆ దావీదు మహారాజు ద్వారా కీర్తన ద్వారా అనేకమైన విషయాలను ఆ సిలువలో జరిగిన కార్యక్రమాలను ఆ చెప్పినట్లు ప్రవచనంలో చూస్తాం. నిజంగా ఈ సీట్లో ఆ యొక్క యేసుక్రీస్తు వారు ఆ హవేళన చేస్తూ ఉమ్మి వేస్తూ ఆయన యొక్క ఆ యొక్క అంగీలను స్టిచ్ చేసుకొని తర్వాత వాళ్ళు సీట్ చేసుకున్నట్టుగా పంచుకున్నట్టుగా మనం ఎన్నోసార్లు విని ఉంటాం. అంటే ప్రవచనములు ఆ ప్రవక్తలు చెప్పిన ప్రతి ప్రవచనము నెరవేర్చాడు. అంటే ఆయన రావడం ఎప్పుడు వస్తాడు, ఎట్లా కొడతాడు, ఏ కన్యకు కొడతాడు, ఏ ప్లేస్ కొడతాడు, ఎలాగ పరిచయం చేస్తాడు, ఎలాగ పరిచయం చేసి ఎట్లా రక్షిస్తాడు, ఆయన ఎట్లా నుండి మళ్ళీ తిరిగి ఆయన మరణానికి ఎట్లా ఉపయోగపడతాడు అంటే సెలవు కార్యక్రమం అనేది సెలవు కార్యక్రమం కూడా ఆయన దొంగగా ఎంచి నిందులుగా మన దోషులు అంటే మన పాపం కోసం ఆయన ఆ పాప పరిహారంతో ఆ సెలవులో యాగం కొరకు జరుగుతున్న కార్యక్రమం మొత్తం క్షుణ్ణంగా కళ్ళ కట్టినట్టుగానే ప్రవచనాలు ఎత్తి చూపిన క్రమంలో ఆ నెరవేర్పు మనకు జరిగినది. అంటే మనం ఈ వాక్యం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆయన వచ్చాడు, మన కోసం మరణించాడు, పరలోకానికి తిరిగి వెళ్ళాడు. అంత అంటే ప్రవక్త చెప్పిన కార్యక్రమం అంటే రాబోయే సంఘటనలు ఎలా జరుగుతుందని చెప్పేసి ఆ కార్యక్రమం జరిగింది. తర్వాత మరలా కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. ఎలా మళ్ళా ఎలాగో వెళ్ళాడో క్రీస్తు మరలా అలాగే వస్తాడని ఈ యొక్క 2000 సంవత్సరాల నుంచి 2024 సంవత్సరాల నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మానవ రీతిగా దేవుని యొక్క ప్రవచనాలు నమ్మలేకపోకుండా ఆ ఉన్నవారు సైతం చాలా మంది ఉన్నారు. కానీ క్రీస్తు నమ్ముకున్న మనము ఎంతైనా దేవుడు ఆ వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకరణ అంటే అంగీకరించడానికి పూర్ణ హృదయం కలిగినది. అంటే మనసు అంటే 100% నమ్మడానికి వాక్యం తగ్గదండి. ఎందుకంటే ఒక్క పొల్లేను ఏ సున్నాను ఇలా వ్యర్థంగా పోదంట, నెరవేర్పు. అంటే క్రీస్తు వారు ఎలాగో పరలోకానికి పోయాడు, మరలా రెండో రాకుండా విషయంలో మరలా తిరిగి వస్తాడంట.
అది నమ్మాలి మనం. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రవక్తలు ఏదైతే ఆయన విషయంలో జరిగిన ప్రవచనం నెరవేర్చాడో మళ్ళీ తిరిగి అదే వస్తాడని చెప్పేసి తిరిగి వచ్చేటప్పుడు ఎలా జరుగుతాయి, సంఘ పరిస్థితులు ఎలా ఉంటాయి, దేశ పరిస్థితులు ఎలా ఉంటాయి, మనుషుల మధ్య ఎలా ఉంటది, దేశ పరిస్థితులు అన్ని కూడా క్షుణ్ణంగా రాసుకున్నాడు దేవుడు. అంటే ఈ భూమి కూడా అంతం ఎలా కాబోతుంది, మన పరలోకంలో ఎలా పోవడం, ఎంత పడటం అనేది చేసి కూడా కొన్ని ప్రవచనాలు. అంటే దేవుడు వాక్యము అన్నది చాలా అది నెరవేరుతూ ఉండే గ్రంథం అండి. మన గ్రంథం బైబిల్ గ్రంథం మన చేతిలో మనం చదువుకుంటున్నాం అంటే దీని వెనక అనేకమైన ప్రాణత్యాగాలు ఉన్నాయండి. కొన్ని కుటుంబాలు సైతం ఈ బైబిల్ బయటకు రావడానికి వారు నష్టపోయినప్పటికీ కూడా ఈ ప్రజలకు తెలవాలి, దేవుని వాక్యం అందరికీ తెలవాలని చెప్పేసి ఆ అందరూ ప్రచురం చేసి భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా బైబిల్ గ్రంథం ఎక్కువగా అప్పుడు గ్రంథం ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథమే. మొదటగా ముద్రించిన గ్రంథం ఏదైనా ఉందంటే మన బైబిల్. అంటే గొప్పతనం అంటే చాలా మనం తెలుసుకోవాలి. కొన్ని గొప్పతనాలు మన బైబిల్ గురించి మన దేవుడికి తెలుసుకోకుంటే మనం నిరాశ స్థితిలోకి వెళ్ళిపోతాం. అంటే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. బైబిల్ చదువుకోవడం ద్వారా కొంత మన లోకంలో వినడం ద్వారా మనం దీనికి గొప్పతనం తెలుసు. ఆ దాని ద్వారా దీనికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇస్తాం. దీని గురించి మనం తెలుసుకోలేదు అనుకో, అదేదో గ్రంథం లేక బైబిల్ మనం చర్చికి వచ్చినప్పుడు తీసుకుని వస్తాం, మళ్ళా తీసుకొని పోయి మళ్ళా గుడ్లు మళ్ళీ ఎక్కడ భద్రపరిచేసి మళ్ళీ ఆదివారం వచ్చినప్పుడు అది తీసుకొని వస్తాం. అలాగే ఇవ్వలేదని దేవుడు మనకి బైబిల్ అందించింది. ఎందుకంటే బైబిల్ ధ్యానించడానికి, అంటే చదువుకొచ్చిన వారు సైతం దీన్ని చదువుకోవడానికి, చదువుకుని దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే బైబిల్ చదువుకుంటే మనతో మాట్లాడతాడు. చదివిన తర్వాత మనం ప్రార్థన చేయడం ద్వారా మనము ఆయనతో మాట్లాడుతున్నాం. హల్లెలూయా. మొదటి వచనంలో కూడా నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి, ఈ మాట మనం విన్నాం. కొత్త నిబంధనలు వింటాం. నా అంటే సిలువ వేసిన తర్వాత ఆ ఏడు మాటలు ఒక మాట ఇది, నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి అంటే ప్రవచనాత్మక దావీదు మహారాజు రచించిన కీర్తనలో ఈ మాట ముద్రించబడదు. అంటే ఈ మాట మరలా ఆ కొత్త నిబంధనలో నెరవేరుతున్నది. అంటే ఎంత పకడ్బందీగా ఒక మాట ఒక పొల్లు ఒక అక్షరాలు ఎట్లా ఉందో అట్లనే అలాగే దేవుడు పలకడం చూస్తామని. హల్లెలూయా.
హల్లెలూయా.
వేరే మాటలు మాట్లాడొచ్చుగా, సిలువలో వేరే వేరే మాటలు, ఆ బాధాకరమైన మాటలు ఇంకెన్నో మాట్లాడు, అలా మాట్లాడలేదని దేవుడు ఏదైతే నియమించబడ్డాడో యెహోవా దేవుడు తన కుమారుడు పంపించినప్పుడు ఎలా కార్యం జరగాలి, ఎలా మాట్లాడాలో, ఎలా నడవాలో, ఎలా పరిచర్య చేయాలో, ఎలా మరణానికి అప్పచెప్పబడాలని క్లియర్ కట్గా ఎలా జరగాలని ఒక ప్రాణం మీద ఆ చెప్పిన ప్రకారం క్రీస్తు వారు ఆ మార్గం మాట్లాడుకుంటూ అలా దయ చూపుకుంటూ అలాగే స్వస్థత చేసుకుంటూ అలాగనే చనిపోయిన వారు సైతం ఆ లేపుకుంటూ అంటే వారు ప్రతిదీ ఆ దేవుడు చెప్పినట్టుగానే ఆయన చేసినట్టు మనం వింటాం. అంటే ఒక మాట కూడా తొలగిపోకుండా ఉంటుంది. అంటే ఈ యొక్క రాకడ సమయంలో కూడా మనం నమ్మవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రవచన గ్రంథం ప్రకటనలో చెప్తూ నేను త్వరగా వస్తున్నాను, నేను త్వరగా వస్తున్నాను అంటే కొంతమంది అనుకుంటారు ఇంకా త్వరగా వస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు జరిగినా ఇంకా ఆయన రావట్లేదు అని మనం ఆలోచన చేస్తాం. కానీ ఆయన దృష్టికి దినములు లెక్కిస్తే మనకు మనం బహుశా మనం పుట్టి మనం 30-40 సంవత్సరాలు అంటే మనకు ఒక లిమిట్ అనేది ఉన్నది. మనకు ఒక, ఎందుకంటే మనం పుట్టిన తర్వాత చనిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే పుట్టుట గిట్టుడు కొరకు. కాబట్టి మనకు కొంత లిమిట్ అనేది ఉన్నది. అంటే ఒక మనిషి ఒక 70-80 సంవత్సరాలు లేకపోతే అధిక బలం 70-80 సంవత్సరాలు, అంత మంది బతికితే ఒక 100 సంవత్సరాలు, మా అంటే 120 ఇప్పుడే టార్గెట్, అతను 70-80కే పడిపోతున్నాడు. అందుకే కాబట్టి మన సంవత్సరాలు లెక్కించుకుంటాం. దేవాదేవుడి సంవత్సరాలు ఉన్నాయంటే దేవాదేవుడి సంవత్సరాలు లేవు. ఎందుకంటే ఈ యొక్క ఒక లిమిటెడ్ అనేది లేదు, అన్లిమిటెడ్, అనంతుడు ఆయన, ఆదిము అంతం కలిగిన వాడు. ఆయనకి గడియలు లేవు, నిమిషాలు లేవు. అలాంటి లేని వ్యక్తి ఆ దేవాదేవుడి దృష్టిలో ఏమంటాడంటే ఒక మాట, ఒక దినము ఈక్వల్ అంటే ఒక దినము సమానం, ఒక 1000 సంవత్సరాలు కలిపి కూడా మనం వాడుకున్న ఒక దినంతో సమానం అంట. అంటే మనం ఒక రోజు గడిపితే ఆయన ఆ దృష్టిలో 1000 దినాలతో సమానం అంట. అట్లా కాదు, 1000 సంవత్సరాలు మనం గడిపితే ఆయన దృష్టిలో ఒక రోజు అంటే. అంటే మనం కేవలం దేవాదేవుడు పోయి మన ఈ ఆయన మరణం మా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన దినం నుంచి లెక్కేస్తే కేవలం ఒక 2 రోజులు. అంటే నేను త్వరగా వస్తున్నాను అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన నిజంగా మనం ఈ యొక్క మాటలు కరెక్ట్ మనం ఆలోచించినట్టు ఇది మనం కూడా మానవ రీతిగా ఇన్ని సంవత్సరాలుగా దేవాదేవుడు రాడే రాడే అంటున్నాం, కానీ మన కోసం వస్తాడు. కాకపోతే అంతటా అందరూ మారు మనసు రక్షణ పొందుకోవాలని ఆయన కోరిక. ఎందుకంటే మనం చూడలేని నరకం ఆయన తెలుసు అండి, మనం చూడలేని పరలోకం ఆయన తెలుసు. కేవలం నమ్మకం ద్వారా మన పరలోకం ఉంది, నరకం ఉందని చూస్తాం. కానీ ఆ నిత్య నరకంలోకి వెళ్ళకూడదని ప్రేమతోనే ఇన్ని సంవత్సరాలు వెయిటింగ్ చేస్తున్నాడు. ఇంతకాలం వెయిటింగ్ చేస్తున్న మారు మనసు రక్షణ పొందుకొని, పాప క్షమాపణ పొందుకొని, ఆ క్రీస్తులో బ్యాప్టిజం పొందుకొని రక్షించబడాలని చెప్పేసి మన కోసం ఆయన ప్రేమగా వెయిటింగ్ చేస్తున్నాడు. ఆయన వెయిటింగ్ చేస్తున్న దాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా క్రీస్తులో బలపడటానికి, సంఘ పరిచర్యలో ముందుకు పోవడానికి మనం ఎంతైనా మనం ఎలక్ట్ చేసుకోవాలి. మన కుటుంబాలు కానీ, మనం తెలుసుకున్న వారు కానీ, నెక్స్ట్ ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళు తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కొంత సమయాన్ని ఇంతవరకు నేను చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే దైవజనులు మన మధ్య ఉన్నారు కాబట్టి కొంత వాక్యం దేవుని సన్నిధిలో ఆయన పంచుకోవాలని కోరుకుంటూ దేవుని సన్నిధిలో ఈ వాక్యం దీవించబడును గాక. హల్లెలూయా.